అసలు మనీ ప్లాంట్ పెంచడానికి లోపల ఇది టెక్నాలజీ. ప్లాంట్ పెంచాలంటే ఊరికే ఇలా కర్ర గుచ్చేస్తే కుండీలో వస్తుంది అనుకుంటారు, అలా ఉండదు, పడిపోద్ది.
హ్మ్.
మట్టిలో ఉంటుంది కాబట్టి అటు ఇటు పడిపోతుంది.
హుహు.
అది పడిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఒక ఒక ప్లేట్కి ఒక చిన్న రాడ్ వెల్డింగ్ చేయించాలి.
మీరు చేయించారు.
చేయించు చేయించుకుని దీనికి దీన్ని కుండీలో ఉంచేసి ఇది కనిపించదు,
హ్మ్. హ్మ్.
దాంట్లో అది పెట్టేసి ఈ పైప్ పెట్టేస్తాం. పైప్ ఈ పైప్కి ఏం చేస్తామంటే కొబ్బరి తాడు చుడతాం.
హ్మ్.
పైప్కి రంధ్రాలు పెట్టేసి మొత్తం రంధ్రాలు పెట్టేసి పెట్టి పైప్కి మొత్తం కొబ్బరి తాడు చుడతాం.
హ్మ్. ఓకే. హ్మ్.
అందువల్ల గ్రిప్ ఉంటుంది అన్నమాట. మొక్క వేర్లు ప పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది. ఎక్కువసేపు వెట్గా ఉంటుంది పైపు. మనం మొక్కకి నీళ్లు పోసేటప్పుడు పైనుంచి పోయాలి, ఇందులోంచి పోయాలి, నుంచి బయటకు వస్తుంది వాటర్ వచ్చి ఇలాగా మొత్తం ఈ కొబ్బరి తాడుకి వేర్లు పట్టేస్తాయి అన్నమాట.
ఓకే. ఓ ఓకే. హుహు.
మంచిగా బలంగా వస్తుంది. ఇలాగ మొక్క హెల్తీగా పెరుగుతుంది.
ఓకే.
ఎన్ని ఏళ్ళైనా సరే, పది పదిహేను ఏళ్ళైనా కానీ మొక్క సర్వైవ్ అవుతుంది, మంచిగానే హెల్తీగానే ఉంటుంది.
హ్మ్. హుహు.
ఫ్రెష్గా ఆకులు వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం డెవలప్ చేసాం. మాస్క్ కానీ మనకి బజార్లో అమ్ముతారు, కానీ అవి ఎక్కువ రోజులు ఉండవు, ఏడాది ఆరు నెలల్లో అవి పాడైపోయి ఇరిగిపోతాయి.
హుహు.
ఇది మాత్రం పర్మనెంట్ సొల్యూషన్ అన్నమాట.
ఓకే.